హాయ్, నమస్తే అండి. Prasadkalari garden vlogs కి స్వాగతం. ఈరోజు ఆగస్టు పదిహేను దినోత్సవం సందర్భంగా మా యూనియన్ ఆఫీసులోని జెండా వందనం చేశామండి. మా mini truck owners and workers association office అండి ఇది, అనుబంధ యూనియన్ ఆఫీసు. ఇది మా తాడేపల్లిగూడెంలో హౌసింగ్ బోర్డ్ సెంటర్లో ఉంటుంది ఆఫీసు. ఆ ఆఫీసులో మేము ఈరోజు ఆగస్టు ఫిఫ్టీన్ సంబంధ సందర్భంగా జెండా వందనం చేసాం. మాకు దూసనపూడి సోమసుందరరావు గారు, ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీను గారు సహకారంతో ఈ ఆఫీస్ కట్టుకున్నాం మేము. మా ఆఫీస్ అండి ఇది. చూడండి, మా ఆఫీస్ దగ్గర చేసుకున్న పండగ ఈరోజు ఇది.
వచ్చారా గాంధీ గారి పక్కన? గాంధీ గారు వాళ్ళు అది. ఆ, ఎవరో ఒకళ్ళు
ఇంకా దగ్గర రండి.
మీ ఇద్దరు నుంచి ఒకరు దిగినట్టు.
ఓకేనండి, చేద్దాం.
ఈ రోజు ఆగస్టు పదిహేను డెబ్బై ఎనిమిదో సంవత్సరంలో చేసుకుంటున్నాం. ఇవాళ డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు మన హౌసింగ్ బోర్డు ఎస్ఆర్ సెంటర్ అనుబంధం mini truck drivers and workers union మాకు రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేశాడు. రెండు వేల పద్దెనిమిదిలో స్టార్ట్ చేసి ఏఐటిసి అనుబంధ సంస్థగా మన దూసనపూడి సోమసుందరాన్ని గౌరవాధ్యక్షులుగా పెట్టుకోవడం అయింది. ఆయన ఏరియా జిల్లా జిల్లా గౌరవాధ్యక్షులు ఏఐటిసి గౌరవ ఆయన్ని మేము గౌరవాధ్యక్షులుగా పెట్టుకున్నాం. ఇక్కడ మాకు చోటు చూపించి ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో చైర్మన్ గా మన బొలిశెట్టి శ్రీను గారు చేసేవారు. ఈ రోజు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ప్రోద్బలంతో మేము ఇక్కడ బతకడం జరుగుతుంది. ఆ రోజు నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. మన కార్యవర్గానికి, మన పెద్దలకి, సోమసుందర గారికి, ఓవి రాజు గారికి, ఆయన కొత్త నాయకుడికి, హరీష్ గారికి, సి వాసు గారికి, మన ఏఐటిసి అధ్యక్షుడికి, మన అనుబంధం మినీ ట్రక్ డ్రైవర్స్ మన కొత్త ప్రెసిడెంట్ గారు రాజు గారికి, అలాగే మోహన్ రావు, మా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడు మన గౌరవాధ్యక్షులు ఈ జెండా ఆవిష్కరణ చేస్తారు.
పక్క ఉండండి. మీరు పక్క ఉండండి, మీరు పక్క ఉండండి, మీరు పక్క ఉండండి.
Salute! Order! Vande Mataram, Vande Mataram, Vande Mataram, Vande Mataram, Vande Mataram, Vande Mataram.
Bharat మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की జై హింద్.
ఆగస్టు పదిహేను కానీ రిపబ్లిక్ డే రోజున కానీ జాతీయ జెండా ఎగురవేయాలి. ఇది మాత్రం ఒకవేళ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అనుబంధం mini truck drivers and workers union సభ్యులకి, కార్యవర్గ బాధ్యులకి, అలాగే ఏఐటిసి నాయకులకి అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏఐటిసికి స్వాతంత్రానికి ఉన్న సంబంధాన్ని మనం అర్థం చేసుకుంటే, నాయకులు ఏ ఆశయాల కోసం అయితే ప్రాణత్యాగం చేశారో ఆ ఆశయాల్ని సాధించడం కోసం మనం ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున మరి నాయకుల్ని గుర్తు చేసుకోవటం, వారి ఆశయాలను గుర్తు చేసుకోవటం, భవిష్యత్ పోరాటాల్లో మనం ముందుకెళ్ళటం అనేది దాని మీద ఉన్న బాధ్యత. అంచేత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరొకసారి.